నమస్కారం, Swaraj News స్వాగతం. అనంతపురం జిల్లా పామిడి సమీపంలో భారీగా కరెన్సీ నోట్లను పోలీసులు పట్టుకున్నారు. పోలీసుల తనిఖీలో నాలుగు కంటైనర్లలో ఐదు వందల నోట్ల కట్టలు దర్శనమివ్వడంతో అధికారులు కళ్ళు తిరిగాయి. మొత్తం రెండు వేల కోట్ల మేరకు డబ్బు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ కంటైనర్లు ఆర్బీఐకి చెందినవిగా అక్కడ అధికారులు చెబుతున్నారు. కొచ్చి నుండి హైదరాబాద్కు తరలిస్తున్నట్లు తెలిపారు. రికార్డులను పోలీసులు పరిశీలిస్తున్నారు. నిజంగా ఆర్బీఐకి చెందిన నోట్ల కట్టలైతే ఈ కంటైనర్లు వదిలేస్తారు. ఈ కంటైనర్లపై పోలీస్ స్టిక్కర్లు ఉండడం విశేషం. ఎన్నికల వేళ చెక్పోస్టులో పోలీసులు మోహరించిన స్థితిలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు లేకుండా ఆర్బీఐ ఎలా నోట్లు తరలిస్తుందో అర్థం కాని ప్రశ్న. సాధారణంగా ఏటీఎంలలో నోట్ల కట్టలు ఫిల్లు చేయడానికి సొంత సెక్యూరిటీ సిబ్బందిని బ్యాంకులు పంపిస్తాయి. ఆర్బీఐ అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ డబ్బును తరలిస్తే పోలీస్ శాఖ తప్పనిసరిగా సమాచారం ఇస్తుంది.